Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Mini Tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mini Tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. Mahindra Yuvraj two one five mini tractor ఇది. ఈ వెహికల్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు, మంచి కండిషన్లో ఉంది. ఇంజిన్తో పాటు కల్టివేటర్ కూడా ఉందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి, ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఒక లక్ష డెబ్బై వేలు మాత్రం చెప్తున్నాడు. ఇది మాత్రం ఫిక్స్ కాదు, కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. టైర్లు వచ్చేసి వెనకాల తొంభై శాతం వరకు అయితే ఉన్నాయి, ముందల డెబ్బై శాతం వరకు అయితే రెండు టైర్లు అయితే ఉన్నాయి. Mahindra Yuvraj two one five mini tractor ఇది రెండు వేల పదిహేడు మోడల్. ప్రైస్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై వేలు. ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఏపీ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఈ వెహికల్ అయితే కొనవచ్చు. ఆల్ పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. రిపేరింగ్స్ కానీ ఏం లేవు. ఓన్లీ సింగిల్ ఓనర్ మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.